అందరికీ నమస్కారం అండి. 100 ఫీట్ల రోడ్ అండి. కమర్షియల్ రేకుల ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం అండి. ఇంటికి చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయండి. మధ్యలో మనకు 100 ఫీట్ల రోడ్ ఉందండి. ఇదే ఇల్లు అండి. ఇల్లు బయటకు లుక్ మాత్రం ఇలా ఉందండి. ఈ రెండు షట్టర్లు అండి. ఒక షట్టర్కి 4000 చొప్పున, రెండు షట్టర్లకు 8000 రూపాయల రెంట్ వస్తుందండి. మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. బ్యాక్ సైడ్లో సింగిల్ బెడ్రూమ్ ఉందండి. దానికి 3000 రెంట్ వస్తుందండి. మనం సింగిల్ బెడ్రూమ్ చూద్దామండి. ఇప్పుడైతే గేదర్ లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇక్కడ అయితే మనకు 3 ఫీట్ గల్లీ కూడా చేయిందండి బ్యాక్ సైడ్ పోవడానికి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి. 150 గజాల్లో ఉందండి. ఇల్లు ప్లేస్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. చూసుకోవచ్చు మీరు. ఇల్లు నుంచి bus stop, school, college, market, మనకు షాపింగ్ మాల్స్ అన్నీ నియర్ బై ఉంటాయండి. రైల్వే స్టేషన్ కూడా నియర్ బై ఉంటాయండి. 1 కిలోమీటర్లో ORR ఉంటాయండి. మనమైతే డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చి కిచెన్ అండి. కిచెన్ అయితే మనకు సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. బెడ్రూమ్లో వెళ్దామండి. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి 45 లక్షల్లో వస్తుందండి. ఓనర్ టు ఓనర్ సెట్టింగ్ అండి. ఇక్కడ సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. రేకుల ఇల్లు అండి. అటాచ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. అటాచ్ బాత్రూంలో లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా? పాత వరంగల్ హైవే ఘట్కేసర్లో ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మేము 24/7 అవైలబుల్లో ఉంటామండి. ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉప్పల్ అండి. చూసుకోవచ్చు. కామన్ బాత్రూమ్ అండి. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేయాలని మీకు రీచబుల్ అవుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.